సాంఘిక సంక్షేమ శాఖ హాస్టళ్లను ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయప్రతాప్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు పట్టణ పరిధిలోని ఎస్సీ, బీసీ గురుకుల పాఠశాలల హాస్టళ్లలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎస్డబ్ల్యూఓతో పాటు హాస్టల్ వార్డెన్లు, ఫుడ్ కమిషన్ సిబ్బంది పాల్గొన్నారు.
మీరు రిజైన్ చేసినప్పుడు మీకు ఆ డబ్బులు వస్తాయి ఎప్పుడైనా కానీ. పిఎఫ్ డబ్బులు పదిహేనులో పదిహేనుల వరకు మీరు పిఎఫ్ కట్టుకుంటే కనుక పెన్షన్ వస్తుంది అరవై దాటాక. చెప్పాలి అవన్నీ మీరు వివరంగా, వాళ్ళకి ధైర్యం ఇవ్వాలబ్బా. లేదా పదహైదు వేలకు పన్నెండు వేలు పదమూడు వేలకు ఏడ పని చేస్తారు చెప్పు. మీకు పదిహేడు వేలు వస్తుంది బాబు, నాలుగు వేలు మీకు సేవింగ్లో ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. పదిహేళ్ళు మీరు ఇదే అట్లే సేవింగ్ చేసుకుంటే పని చేసినా చేయకుండా అరవై రెండేళ్ళ తర్వాత పిఎఫ్లో ఆ డబ్బులన్నీ వస్తాయి. వడ్డీ నైన్ పర్సెంట్ వడ్డీ వేసి ఇస్తారు, ప్లస్ పిఎఫ్ పెన్షన్ వస్తుంది ఆ డబ్బులుగా. మీరు ఎప్పుడో లోన్ కూడా తీసుకోవచ్చు మళ్ళా. ఎందుకు పెంచుతారులే, చాలా ఏళ్ళు అయింది పెంచక. ఇప్పుడు రేపు మహా అయితే మీకు పద్దెనిమిది వేలు దాకా చేస్తారు. ఇప్పుడు పదిహేడు వేలు వస్తుంది, రేపు ఇరవై వేలు దాకా అవుతుంది దగ్గర దగ్గర. అమ్ముకొని చేయాలి జాగ్రత్త. బాగా చేశారు. ఎవరయ్యా ఆర్ఎండి ఎన్ని ఇస్తా ఉన్నారు ఇక్కడ? ఆరు వస్తున్నా టికెట్ ఎన్ని సార్లు పెట్టారు? ఎన్ని ముక్కలు వస్తాయి? గవర్నమెంట్ స్కూల్లో ఎవరు పేర్లు తెలుసు? అందరు గవర్నమెంట్ స్కూల్లో కదా. ఇక్కడ హై స్కూలా? భోజనాలు బాగుంటున్నాయా? అక్కడ డైలీ ఇస్తున్నారా? సాటర్డే స్వీట్ ఇస్తారా? అక్కడ వచ్చి ఇస్తారు రోజు మార్చి మార్నింగ్ అదే రోజు మార్చి. మిల్క్ ఇస్తున్నారా ఇప్పుడు? మార్నింగ్ తాగారా? బాగానే ఉంటాయా? నీళ్ళు ఎక్కువ ఉంటాయా? టికెట్ వస్తారా? టికెట్ ఇవ్వరు. మీకు ఇచ్చేది హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ ఎంఎల్ ఇస్తారు మీకు. దాంట్లో ఇంకో నీళ్ళు కలపకపోతే ఎట్లా? ఒక లీటర్ పది మందికి ఇవ్వాలి, ఒక హాఫ్ లీటర్ నీళ్ళు కలుపుతారు. అటు కలిపితే ఎన్ని పేర్స్ ఇస్తారు బట్టలకి? టూ పేర్సా? రోజు వాష్ చేసుకుంటారా? బియ్యం ఈ నెల తీసుకోలేదా?
వచ్చినాయి సార్. ఇది సార్ స్టాక్ ఉన్నాయి కాబట్టి ఇండెంట్ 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 ఇవ్వాలి సార్ పదే తేదీ.
రాశారా? వద్దని ఇండెంట్ పది తేదీ నెక్స్ట్ మంత్ వద్దని వద్దని ఇస్తారు.
అవును సార్, ఓకే
ఇవన్నీ ట్యాక్స్ అన్ని ఫోటోలు తీసినారు.
సార్. స్కాన్ స్కాన్ చేస్తేనే సార్ మాకు ఇది.
ఎంఎస్ ఎంఎస్ అంటే ఏ కాలేజీ? వీరారెడ్డి కాలేజీనా?
Nagabhushanam college.
Nagabhushanam college. ఎట్లా వెళ్తారు ఇక్కడి నుంచి?
వ్యాన్ వస్తుంది.
వాళ్ళదే
ఎస్ సార్, కాలేజ్ నుంచి వ్యాన్ వస్తుంది.
పేమెంట్ అది ఫ్రీనా?
ఆ, లేదు సార్, ఫ్రీ.
డిగ్రీ కాలేజ్ ఎక్కడ?
నాగభూషణం కాలేజ్
నాగభూషణం కాలేజ్. లంచ్కి ఎట్లా చేస్తారు?
ఆఫ్టర్నూన్ కాలేజ్ నుంచి ఒక వ్యక్తి వచ్చి కింది క్యారీస్
అవునా, వెరీ గుడ్. ఎంతమంది ఉన్నారు అక్కడ? నాగభూషణం కాలేజ్ అందరు నాగభూషణం మేడం దాదాపు.
మీ ఊరి వాళ్ళు కూడా ఉన్నారు సార్ కొంతమంది.
వాళ్ళు ఎట్లా అంటే లంచ్ ఇంత దూరం ఎట్లా వస్తారు? వీరారెడ్డి కాలేజ్ నుంచి ఇక్కడికి రావాలంటే దాదాపు అడ్డం అడ్డం ఉంది ఇక్కడ దారి.
షార్ట్ షార్ట్
మైదుకూరు రోడ్లో కలుస్తా, మైదుకూరు రోడ్లో కలుస్తారా? నడుచుకుంటూ వెళ్తారా? వీరారెడ్డి కాలేజ్ ఇంటర్మీడియట్ కూడా అక్కడ ఉన్నారా? అందరు వెళ్ళిపోయారా? ఏంటే కదా.
ఎయిట్ థర్టీ రోజు వ్యాన్.
ఎక్కడుంది మెనూ బోర్డు మీది? బయట పెట్టకపోయారు లోపల. ఆ మెనూ బోర్డు మీకు ఐడియా ఉందా? దాని ప్రకారం వస్తున్నాయి అన్ని భోజనాలు?
లేదు లేదు లేదు.
మొత్తానికి బాగాలేదు. మాట్లాడుకొని మీరేమేమి అడిగితే ఎట్లా చెప్పండి? ఇప్పుడు మనం ఎంఆర్ఓ కాడికి పోయి అవకాశాలు లేనప్పుడు, వాళ్ళకి అవసరం లేనప్పుడు మన హాస్టల్స్కి ఇస్తారు తప్పితే ఆల్మోస్ట్ ఆల్ అన్ని కూడా రెంటెడ్ బిల్డింగ్స్ లోనే ఉంటాయి. వాటిలో ఉండాలి కాబట్టి, కాలేజీలు ఇవన్నీ దగ్గర ఉండాలి కాబట్టి, ఎక్కడో ఊరు బయట బిల్డింగ్ కట్టిస్తే మీకు ఇబ్బంది కదా జనరల్గా. కాబట్టి అట్లా ఉంటాయి. ఇంకా కొంచెం బెటర్గా ఏదన్నా చూడాలా చెప్పాలా అని చెప్పి చెప్తా ఉంటాం. బాత్రూమ్స్ సరిపోవు, ఇట్లా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి కాలేజీ పిల్లలు. అట్లా కొన్ని ఏదైనా ఉంటే అవి ఏమైనా సవరించడం, మంచి బిల్డింగ్ చూడండి అని చెప్పడం, అట్లా ఏదైనా చెప్తాం. ఆ మెనూ బోర్డు మీకు ఐడియా ఉందా? దాని ప్రకారం వస్తున్నాయి అన్ని భోజనాలు? వస్తున్నాయా? మీరు చెప్పండి, పెద్ద పిల్లలు కదా. డౌట్ డౌట్ ఉంది ఎవరు ఉందమ్మా. నేను భోజనాలు మాట్లాడుతున్నా, నాకేం బిల్డింగ్ ఏం పని? నేను ఫుడ్ కమిషన్ చైర్మన్ అమ్మా. ఫుడ్ ఎక్కడ వీళ్ళు హై స్కూలా?
High school, private school, private school
ఎక్కడ మరి ప్రైవేట్ స్కూల్ పోయినప్పుడు లంచ్ ఎట్లా?
మధ్యాహ్నం చేసి పెడతాను సార్. ఇంకేం చేస్తాం, స్ట్రెంత్ పట్టుకుంటామని స్ట్రెంత్ తక్కువ వస్తాను సార్. లాంగ్ అని కొద్దిగా స్కూల్ లాంగ్ సార్.
ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు ముప్పై మంది తింటున్నారు కదా, మీరు సాయంత్రం డెబ్బై ఎనభై అవుతుంది కదా.
ఎనభై రాదు సార్, అరవై అరవై ఐదు.